Reddy business group breakfast meeting యువతకు ప్రేరణ, నెట్వర్కింగ్ కు వేదికగా మారింది. గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల నుంచి Reddy సామాజిక వర్గానికి చెందిన విద్యావంతులు, వ్యాపారవేత్తలు, స్టార్టప్ అనేక మంది ఒకే వేదికపై సమావేశమై వ్యాపార రంగంలో రాణించేందుకు అవసరమైన వ్యూహాలను, అనుభవాలను పంచుకున్నారు. గుంటూరులోని హోటల్ సింధూరులో శనివారం జరిగిన Reddy బిజినెస్ గ్రూప్ ఆధ్వర్యంలో నిర్వహితమైన ఈ బిజినెస్ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఈ సందర్భంగా యువతకు ఒక ప్రేరణ కల్పించే వేదికగా మనం నిలిచింది. హ్యూమన్ రైట్స్ ఏపీ బాధ్యులు డాక్టర్ కోటిరెడ్డి నేతృత్వంలో జరిగిన ఈ సుదీర్ఘ సమావేశంలో వ్యాపారంలో విజయం సాధించడానికి నెట్వర్క్ ప్రాధాన్యత, సక్సెస్ స్టోరీలు, మానవ సంబంధాలు, యువతకు విద్య, ఉపాధి అవకాశాలపై సమగ్ర చర్చలు జరిగాయి. Reddy సామాజిక వర్గంలో ఆర్థికంగా, విద్యాపరంగా వెనకబడిన వారిని ఆదుకునే దిశగా వారిని అన్ని రంగాల్లో రాణించేలా ప్రోత్సహించాలనే లక్ష్యం వక్తల్లో వ్యక్తమైంది. ఈ సమావేశంలో సంఘ నాయకులు, ప్రముఖ విద్యావేత్తలు, వ్యాపారవేత్తలు Ramakrishna Reddy, doctor Y Subbareddy, S Venkateswara Reddy, Shyamala Kotireddy, Srinivasa Reddy, Rajasekhara Reddy, Venkateswara Reddy, Tippa Reddy, Erra Venkateswara Reddy, Srinivasulu Reddy, Jagadish Reddy, Sanjeev Reddy, Dinesh Reddy, Anil Reddy, Ramakrishna Reddy, Ramireddy, Sivareddy, Emana Reddy, Satyanarayana Reddy, Venkatareddy, Bhavanam Pulla Reddy, Vajrala Ramakrishna Reddy, Brahma Reddy, Sudhakar Reddy, Vangala Srinivasulu Reddy, Shivashankar Reddy, Krishna Reddy, Ganapathi Reddy, Vanukuru Jagadeeswar Reddy, GVS Ramakrishna Reddy తదితరులు తమ విజయగాథలను, తమ అనుభవాలను పంచుకున్నారు. వీరి స్ఫూర్తిదాయకవంతమైన ప్రసంగాలు యువతలో కొత్త ఉత్సాహాన్ని నింపాయని చెప్పొచ్చు. కొత్త ఆలోచనలకు, ఆత్మవిశ్వాసానికి బీజం వేశాయని చెప్పాలి. మారుతున్న కాలానికి అనుగుణంగా యువత సాంకేతికతను సమర్థవంతంగా వినియోగించుకోవాలని, కంప్యూటర్ నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వరకు నైపుణ్యాలను పెంచుకోవాలని వక్తలు సూచించారు. రెడ్డి బిజినెస్ గ్రూప్ లో ఈ లక్ష్యంతో పనిచేసేలా నెల నెల సమావేశాలు నిర్వహించి యువతలో చైతన్యము, జాగృతిని తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు ఈ సందర్భంగా వక్తలు పేర్కొన్నారు. సామాజిక వర్గంలో యువతకు విద్య, ఉపాధి, వ్యాపార అవకాశాలను అందించడంతో పాటు నెట్వర్కింగ్ ద్వారా సామాజిక, ఆర్థిక సాధికారతను సాధించే దిశగా ఒక ముందడుగుగా నిలిచింది. విజయం సాధించాలంటే కలలు కనడమే కాదు, వాటిని సాకారం చేసేందుకు నిరంతరమైన కృషి అవసరం. మానవ సంబంధాలు, నెట్వర్కింగ్ దీనికి కీలకమని డాక్టర్ కోటిరెడ్డి పేర్కొన్నారు. ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ యువతకు కేవలం చర్చా వేదికగానే కాకుండా సామాజిక బాధ్యతతో కూడిన వ్యాపార లక్షణాలను, వ్యాపార లక్ష్యాలను నిర్దేశించే స్ఫూర్తిదాయక సమావేశంగా మారింది. రెడ్డి బిజినెస్ గ్రూప్ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాల ద్వారా సామాజిక, ఆర్థిక అభివృద్ధికి తోడ్పడనున్నట్లు నాయకులు ఆశాభావం వ్యక్తం చేశారు. Reddy సంఘం నాయకులు doctor Kotireddy human rights A P బాధ్యతలు చేపట్టిన సందర్భంగా నాయకులంతా ఘనంగా సత్కరించారు.
అందరూ కూడా గ్రూప్ ఫోటో దిగుదామండి. అందరూ రావాలి, ముందుకు రావాలి.
So human rights commission chairman గా శ్యామ జయకోటి Reddy అన్న గారు. అందరూ కూడా క్లాప్స్ అండి. సో ఒకసారి అందరం కూడా మనస్ఫూర్తిగా రాష్ట్ర సో చైర్మన్ గా నియమితులవడం జరిగింది. మనం ఆర్బీజీ అన్ని గ్రూపులో కూడా షేర్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కదానికి కూడా ప్రతి విషయానికి మన కమ్యూనిటీకి సంబంధించి ఇతర విషయాల్లో కూడా ఏ విషయం ఉన్నా కూడా ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో శ్యామల జయకోటి Reddy అన్న గారు రెండు వేల మందితో మీటింగ్ పెట్టిన తర్వాత ప్రతి ఏరియాలో కూడా మేము ఆర్బీజీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ప్రౌడ్ ఫీలింగ్ అండి. ఏను శ్రీనివాస్ Reddy అన్న గారు ఎప్పుడు చెబుతానే ఉంటారు, రెండు వేల మందితో గుంటూరులో చాలా గ్రాండ్ గా చేశారు అని చెప్పేసి.
నేను ఫస్ట్ కాంచి వచ్చినప్పుడల్లా ప్రతిసారి చెప్తా ఉన్నాను, కనీసం మీకు కాకపోయినా మీ పక్కింటి వాళ్ళకు, లేకపోతే అలా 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 అలా.
Thank you madam.
సో అసిస్టెంట్షిప్స్ ఉన్నాయి. ఓకే, అవి ఏంటంటే వాటికి డెడ్ లైన్స్ ఉంటాయి అన్నమాట. ఆ విత్ ఇన్ డెడ్ లైన్స్ లోపులోనూ ముందు అప్లై చేస్తేనే మాత్రమే వస్తాయి. ఓకే, సో ఒకటి గుర్తుపెట్టు, అట్లానే యుఎస్ అనే కాదు, యూకే అనే కాదు, కెనడా అనే కాదు, ఐర్లాండ్ కానీ ఆస్ట్రేలియా కానీ అన్ని కంట్రీలలో వన్ ఇయర్ బిఫోర్ అప్లై చేస్తే బోల్డ్ అన్ని. అలాగే non English speaking countries Germany కానీ నెదర్లాండ్స్ కానీ ఇలా బోల్డ్ అన్ని కంట్రీస్ ఉన్నాయి కదా, అన్నిట్లో కూడా ఇదే ఫిలాసఫీ ఉంటుంది. సో అందుకని మన పిల్లలకి ఎవరైనా ఉంటే గైడ్ చేయండి. ఓకే రైట్, అది పక్కకు పెడితే సో ఎనీవే మనము పుట్టక ముందు దగ్గర నుంచి చచ్చిపోయే దగ్గర దాకా. ఓకే, పుట్టక ముందు అంటే ఈ గైనకాలజీ రిలేటెడ్, లేకపోతే వాళ్ళ అలా పుట్టిన తర్వాత పీడియాట్రీ అట్లానే, సో ఇంకొంచెం పెద్ద అయ్యే కొద్దిగా రకరకాల డాక్టర్లు, దాని తర్వాత స్కూల్స్, కాలేజెస్, ఓకే, తర్వాత ఎడ్యుకేషన్, దాని తర్వాత ఇలా ఓకే రిలేటెడ్ మనం అంటే వ్యవసాయదారులు అయితే పండించే పంట దాన్ని అమ్ముకునే రకరకాల బిజినెసెస్, ఓకే, ఇలా మనం ఇల్లు కొంచెం సంపాదించుకున్న తర్వాత దానికి సంబంధించిన కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ కానీ, లేకపోతే ఇంజనీర్స్ కానీ, whatever it may be, like construction చేసే కంపెనీస్ కానీ, ఇలా మామూలుగా మనం చెప్పుకుంటూ పోతే అలా మనం చచ్చిపోయేదాకా బోల్డ్ అండ్ బిజినెసెస్ వస్తాయన్నమాట. ఆ బిజినెస్ యూజ్ చేసుకోవడానికి మనం ఇన్వాల్వ్ అయిన మన రెడ్డిస్ బోల్డ్ అని మంది ఉంటారు. సో వాళ్ళకి మనకి సాధ్యమైనంత వరకు ఓకే, సో యూస్ఫుల్ అయితే బెటర్. ఓకే, సాధ్యం లేనప్పుడు ఎట్లా కుదరదు అనుకోండి, సాధ్యం ఉన్నంత వరకు సో మనం వాళ్ళకి కొంచెం ఏదైనా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఎలాంటి డిస్కౌంట్స్, ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పినట్టు ఐరన్ కానీ ఇట్లా వేరే రకరకాలు, ఇంకొకరు ఏదో చెప్పారు పంప్ సెట్స్ ఇట్లాంటి, సో అట్లా సో మళ్ళీ ఇప్పుడు ఆ హీరో ఉన్న షోరూమ్ అదే స్పేర్ పార్ట్స్ ఇట్లా బోల్డ్ అని అట్లా నేను డాక్టర్ గారు ఇట్లా బోల్డ్ ఎంతమంది. సో నేను అనేది ఏంటంటే అలా అన్ని అవకాశాలు ఉన్నాయన్నమాట. ఓకే, సో వీటిలో వీలున్నంత వరకు సో ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటా వస్తే సో బెస్ట్ బెస్ట్ అంటే మనకు మనం హెల్ప్ అవుతుంది.
పిల్లలు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ అబ్రాడ్ వెళ్ళాలనుకుంటే వర్క్ పర్మిట్స్ కానీ జాబ్స్ కానీ స్టడీ పర్పస్ మీద వెళ్ళినా కూడా మేము సపోర్ట్ చేస్తుంటాము, I mean process చేస్తుంటాము. పిఆర్ కూడా మేము చూస్తుంటాము. యుఎస్లో కన్సల్ట్ కన్సల్టెన్సీ ఉంది, జాబ్ కన్సల్టెన్సీ కూడా మాదే. సో ఇక్కడ నుంచి మేము బ్యాక్ ఎండ్ వర్క్ చేస్తుంటాము. ఎవరికన్నా యుఎస్లో జాబ్స్ కావాలన్నా కూడా మేము ఇప్పిస్తుంటాము.
ఈ కమ్యూనిటీలో ఒకరికొకరు డెవలప్ చేసుకుందాం చేసుకుందాం అనుకుంటున్నాం కానీ తెల్లారిపాటి బయటికి వెళ్ళగానే మర్చిపోతున్నాం, ఎవరు పనులు వాళ్ళు పడి ఒత్తిడి. అట్లానే మనం చేసేదాన్ని ఎంకరేజ్మెంట్ చేసి ఒక్కసారి చేయలేకపోయినా రెండుసార్లు చేయకపోయినా నాలుగోసారి ఐదోసారి ఒక్క ఇప్పుడు నేను ఉన్నాను నాలుగు సార్లు పిలుస్తున్నాను రాలేకపోయా, కానీ ఇవాళ నాకు అవకాశం ఉంది హండ్రెడ్ పర్సెంట్ రాగలననే ఉద్దేశంతో వచ్చా. ఎట్లాంటి ఒక్కసారి కాకపోయినా ఒక్కసారి ఎంకరేజ్ చేస్తే తోటి మిత్రులందరూ కూడా బాగుంటారని చెప్పేసి నా సలహా అండి.
సంక్రాంతి సంబరాలు మూడు రోజులు దిగ్విజయంగా రావుల గ్రామంలో చేస్తాను నేను.
Thank you.
అట్లా మన వేమను కూడా మనం మీరు మర్చిపోవద్దు. మీ పిల్లలకి ప్రతి ఒక్కరికి, మన సోదరులకి, ఇంటి పక్క వారికి, ఇంటి ముందు వారికి, ఇంటి వెనక వారికి వేమన గురించి ప్రతి ఒక్కరు కూడా మీరు మర్చిపోకుండా వేమన కూడా ముందు తీసుకెళ్ళాలని మరీ మరీ కోరుచున్నాము. ఇంకోటి ఏంటంటే, నేను గత నెలలో నాకు human rights commission, national human rights commission Andhra Pradesh chairman గా మరి నన్ను ఎన్నుకోవడం జరిగింది. అది ఎట్లా సాధ్యమైంది? ఈ ఆర్బీసీ ద్వారా సాధ్యమైంది. ఎస్, నేను ఘంటాపథంగా చెబుతున్నా.